జలపాతం ఉంది మా ఊర్లో, అంటే వాటర్ ఫాల్స్. ఫ్రెండ్స్ ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. గుడి ఉంటుంది, మనమైతే ఇటు పక్క నుంచి వెళ్ళాలా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే. సో ఫ్రెండ్స్ జారుతుంది ఇక్కడ, కొంచెం చూసి ఫ్రెండ్స్ చూడండి, ఈ పక్క వాటర్ అయితే పడుతుంది, వాటర్ ఫాల్. ఇక్కడ పాము అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్, చిన్నగా అయితే పైకి వెళ్తుంది వాటర్. చూడండి ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇది వచ్చేసి పెద్ద బావి అన్నమాట. సో ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, వాటర్ అయితే చాలా కూల్గా ఉంది. Hi friends, welcome back to our channel Mister Mansoor. So friends, మన ఛానల్లో ఫుల్ వీడియోస్ రాక చాలా రోజులు అయితే అయిపోయింది. ఇప్పుడైతే మన కడపలో ఉన్న అద్భుతమైన వాటర్ ఫాల్స్ అయితే ఒకటి ఉంది. ఆ వాటర్ ఫాల్స్ చూపిద్దామని చెప్పేసి ఈరోజు మీకు వెళ్తున్నాను. ఇప్పుడైతే మన కడపలో వర్షాలు అయితే ఒక ఫైవ్ డేస్ నుంచి పడుతున్నాయి. లైట్గా పడినా కూడా కంటిన్యూగా పడుతున్నాయి. సో ఇప్పుడైతే కొంచెం గ్యాప్ ఇడిసింది అనుకోండి, లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. సో వాటర్ ఫాల్స్ దగ్గర అయితే మంచి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఆ కొండ మీద గ్రీనరీ అలాగే వాటర్ ఫాల్స్ అద్భుతంగా ఉంటుంది. మా మిద్దె పై నుంచి కూడా కనిపిస్తుంది ఆ కొండ. ఆ కొండ మీకు చూపిస్తాను చూడండి. సో అక్కడ ముందర పక్క కనిపిస్తుందా ఫ్రెండ్స్ కొండ? ఆ కొండ మీద అయితే ఆ వాటర్ ఫాల్స్ అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను మా ఫ్రెండు, మా ఫ్రెండ్ వస్తాడు, వెళ్దాము, ఓకేనా? ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చేసినాడు ఫ్రెండ్స్. ఇక ఇద్దరం కలిసి ఇంకా జలపాతానికి అయితే వెళ్తున్నాము. సో వెళ్దాం ఫ్రెండ్స్, ఓకేనా? కొండ దగ్గరికి, వాటర్ ఫాల్స్ దగ్గరికి. సో ఇంకా వాటర్ ఫాల్స్ ఎలా ఉంటుందో మీరు అక్కడికి వెళ్ళి చూద్దాము. అంతవరకు జర్నీ ఎంజాయ్ చేయండి. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికి అయితే one point five kilometre one kilometre నడుచుకుంటూ అయితే లోపలికి వెళ్ళాలా. సో చూడండి, ఇటు పక్క అయితే గుడి ఉంటుంది. మనమైతే ఇటు పక్క నుంచి వెళ్ళాలా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే. సో ఇప్పుడైతే లైట్గా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి, కానీ ఎంతగా పడడం లేదు, లైట్గా అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఈ బోర్డు ఉంటుంది ఈ పక్క, ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలా. One point five kilometres one kilometre ఉంటుంది. ఒక మంచి ట్రెక్కింగ్ ఫీల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం వచ్చేసి ఇక లోపలికి అయితే వెళ్ళాలి ఈ పక్క. ఇంకా లోపల నుంచి ట్రెక్కింగ్ అయితే బాగా వన్ కిలోమీటర్ అయితే వెళ్ళాలా. సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి. సో వెనక పక్క ఇక్కడ పోలీసులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేటప్పుడు అయితే మన నంబరు మన పేరు రాసుకొని ఇక్కడ మా బండి నంబర్ రాసుకున్నారు, ఎందుకంటే ఏదైనా ఇష్యూ జరిగితే వాళ్ళ సేఫ్టీ వాళ్ళకి, ఓకేనా? మనకు కూడా మంచిగానే అనిపించింది. సో ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ట్రెక్కింగ్ చూడండి, ఇక్కడ రాళ్ళు రప్పాలు అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ మనం క్రాస్ చేసుకుని అయితే ఇటు పక్క నుంచి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మామూలుగా ఇటు పక్కన అంతా అయితే వాటర్ ఫాల్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ నీళ్లు వస్తున్నాయో లేవో కూడా తెలియదు మాకు, ఓకేనా? పైకి వెళ్ళి చూద్దాము. చూడండి ఇప్పుడైతే చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. మామూలుగా వర్షాలు అయితే పడేటప్పుడు అయితే నాకు ఫుల్ బిజీగా ఉన్నాను, కొంచెం పని వెళ్ళి వర్క్ ఫుల్ బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నా షార్ట్ వీడియోస్ కూడా కొంచెం లేటుగా వచ్చినాయి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పైకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళాలి మనము పైకి. అక్కడ పైకి వెళ్తే ఒక మంచి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడైతే నీళ్ళు ఇక్కడ తక్కువ ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్, రావట్లేదు. చూద్దాం వెళ్ళి, ఓకేనా? సో ఇంతకుముందు నేను మా ఫ్రెండ్ అయితే టూ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చిందాం ఫ్రెండ్స్. పాము అయితే కానొచ్చింది, కానొచ్చింది కాదు, నేను జస్ట్ దాని మీద కాల్ పెట్టేవాడిని ఫ్రెండ్స్. ఆ క్లిప్ అయితే నా దగ్గర ఉంది, నాకు కావాలంటే ఈ వీడియో లాస్ట్లో అయితే పెడతాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అది ఏం పాము అంటే ఫ్రెండ్స్, అది నాగుపాము, కట్ల పాము, ఎర్రల పాము అవి కాదు. ఈ దాని పేరు ఈ కొండచీల టైప్లో ఉంటుంది, డైమండ్ షేప్లో డిజైన్ ఉంటుంది దానిపైన. దాని మీద నేను జస్ట్ మిస్ కాల్ పెట్టేవాడిని. ఎలానో మన స్మైల్ గానికి అయితే కానొచ్చింది. సో ఫ్రెండ్స్ చూడండి, ఇటు పక్కనంతా వాటర్ అయితే ఉన్నాయి, లైట్గా బాగా క్లీన్గా అయితే ఉన్నాయి చూడండి. ఈ పక్క నుంచి అంతా అయితే వాటర్ అయితే పైనుంచి వస్తుంది ఇట. ఈ పక్క అయితే కొంచెం స్టాక్ అయితే ఉంది వాటర్, చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్రెండ్స్. చూడండి ఇంకా వాన అయితే స్టార్ట్ అయింది. ఇక వాన పడితే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి చుట్టూ అడవి, అడవి మధ్యలో ఉన్నాము. కానీ మనం ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసి వెళ్ళాలా ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ పాము ఎటు పక్క నుంచి వస్తుందో తెలియదు. జాగ్రత్తగా అయితే వెళ్ళాలా, అడవి కాబట్టి. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేటప్పుడు అయితే ఇక్కడ ఒక పుట్ట అయితే కానొస్తుంది చూడండి, చూపిస్తాను. పాముల పుట్టనో చీమల పుట్టనో మాకైతే తెలియదు. చూడండి ఫ్రెండ్స్. సో చూడ చూసాడా, ఇది పుట్ట అన్నమాట. అది చీమలదో పాములదో మాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చెట్ల మధ్యలో నుంచి అయితే ఇలా వెళ్ళాలా ఫ్రెండ్స్. చూసారా, ఈ పక్క నుంచి చూడండి ఎలా కనిపిస్తుందో ఇది. ఇది చూసారా ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో, గుహ టైప్లో ఉంది, బాగుంది గ్రీనరీ.
బ్యూటిఫుల్.
తల వంచుకొని చిన్నగా అయితే వెళ్ళాలా చూసి జాగ్రత్తగా. ఇక్కడ ఏమేమి ఉంటాయో మాకైతే తెలియదు. మేము చాలాసార్లు వచ్చినాం ఫ్రెండ్స్ ఇక్కడికి, ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. జాగ్రత్తగా చూసి అయితే వెళ్ళాలా. సో ఇక్కడైతే వాటర్ సౌండ్ అయితే వినిపిస్తుంది లైట్గా, మీకు వినిపిస్తుందో లేదో చూడండి. ఇంకా ముందరికి వెళ్ళి చూద్దాము. ఇంకా సౌండ్ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది వాటర్ సౌండ్. సో ఇంకా ఇంకా ఎక్సైట్మెంట్ ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ అయితే వాటర్ సౌండ్ ఎక్కువ అయిపోయింది, వాటర్ కానరావట్లేదు. సో ఇక్కడ నుంచి లైట్గా కానొస్తుంది వాటర్, చూపిస్తాను చూడండి. సో చూసారా ఫ్రెండ్స్ అక్కడ వాటర్ పడుతుంది చూసారా? సో చూసారు కదా వాటర్ ఎలా పడుతుందో. సో ఇంకా లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వాన కూడా పడుతుంది చూడండి, చినుకులు మీకు కానొస్తుందో లేదో తెలీదు. చూడండి వాన పడుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి ఈ పక్క అంతా వాటర్ అయితే ఉంది, కింద పక్క చూడొచ్చు. ఆ పైనుంచి అయితే వాటర్ వస్తుంది చూడండి.
ఫ్రెండ్స్ చూడండి వాటర్ ఫాల్ ఎలా ఉందో చూసారా, అద్భుతంగా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ పక్క వాటర్ అయితే పడుతుంది, వాటర్ ఫాల్. ఇంకా ముందరికి వెళ్దాము. ఇంకా మా ఫ్రెండ్ చూడండి ఇక్కడ కలిసి మళ్ళీ దేంగే. సో మా వాడికి కాలు జారుతుందంట ఫ్రెండ్స్, అంటే చెప్పులు జారుతున్నాయంట. ఇక్కడ చూడండి ఎట్ట ఉందో. ఇప్పుడు నేను దుంకాల నుంచి. సో ఫ్రెండ్స్ జారుతుంది ఇక్కడ, కొంచెం చూసిపోవాలా వాటర్లో నుంచి. అంటే మామూలుగా ఇక్కడికి షూస్ అయితే వేసుకొని రావాలా, ట్రెక్కింగ్ షూస్, కానీ ఇంకా కొనుక్కోలేదు ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకా వాటర్ ఫాల్ చూడండి, ఇక్కడ వాటర్ స్టోర్ అయి ఉంది ఇక్కడ చూడండి, కాళ్ళు కూడా మునిగిపోయినాయి సగము. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక పాము అయితే కానొచ్చింది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా పాము కానొచ్చింది, ఇప్పుడు కూడా కానొస్తుంది.
ఏం చదువుతావేమో.
చూడండి ఇక్కడ చూడ కింద పక్కన చూడండి ఉంది చూడండి ఆ పాము. సో దాని పేరు ఏంటో తెలియదు ఫ్రెండ్స్, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
బా
పెద్దగా ఉంది ఫ్రెండ్స్ అది, కానీ సన్నగానే ఉంది కానీ పొడుగా ఉంది చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అదే పాములు తిరుగుతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా రావాలా. సో పోయినసారి కూడా మా ఫ్రెండ్కి కానొచ్చింది, ఇప్పుడు కూడా మా ఫ్రెండ్కే కానొచ్చింది. సో చూడండి పైనుంచి వాటర్ అయితే పడతా ఉంది, ఈ పక్క కూడా పడతా ఉంటుంది వాటరు. ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ తడిసి మనం పైకి ఎక్కాలంటే ఎక్కలేం ఫ్రెండ్స్, కాళ్ళు స్లిప్ అవుతుంది. ఈ పక్క అంతా పట్టుకోవడానికి కూడా వాటం లేకుండా అయితే ఎక్కాలా. ఇక్కడ నుంచి అయితే ఇలా అయితే పైకి ఎక్కాలా ఫ్రెండ్స్. ఆ పై పక్క అయితే ఒక బావి ఉంది, ఆ బావిలో ఇప్పుడు వెళ్ళి చూద్దాము. బావిలో ఫుల్ అయితే నీళ్ళు ఉంటాయి. ఇంకా ఆ నీటిలో మనం వచ్చేసి స్విమ్మింగ్ చేద్దాము, ఓకేనా. ఇంతకు ముందు కూడా వచ్చినప్పుడు చేసి నేను, అది దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఆ వీడియో క్లిప్ కూడా ఉంది నా దగ్గర, చూపిస్తాను చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం పైకి అయితే వెళ్ళాలా, కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలా, ఎందుకంటే స్లిప్ అవుతుంది కాళ్ళు. ఇంకా వెళ్దాము, వచ్చేయండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సగం దూరం అయితే వచ్చాము. ఇంకా మనం వచ్చేసి ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి అయితే ఇలా ఎక్కి ఆ పక్క నుంచి అయితే ఎక్కాల ఫ్రెండ్స్. చూడండి, వాటం కూడా లేదు పట్టుకోవడానికి, కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి మనము. పైకి అయితే వచ్చాను. చూడండి వాటర్ చూడండి, ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇది వచ్చేసి పెద్ద బావి అన్నమాట. నా దగ్గర ఈ బావి వట్టిగా ఉన్నప్పుడు వీడియో క్లిప్ అయితే ఉంది, పెడతాను చూడండి ఎంత లోతు ఉంటుందో. చూడండి వాటరు ఆ పైనుంచి ఇలా కిందికి పడి ఇక్కడి నుంచి ఇలా కిందికి పోతుంది ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళి కింద పడుతుంది వాటరు. సో చూడండి, ఇంతకుముందు నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాను ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి ఇక్కడైతే దుంకినాను, ఈత అయితే కొట్టినాను. సో ఆ వీడియో క్లిప్ కూడా నా దగ్గర ఉంది, పెడతాను చూడండి. సో ఇప్పుడైతే మళ్ళీ దుంకుతాను ఫ్రెండ్స్, ఓకేనా. చాలా రోజులు అయింది స్విమ్మింగ్ చేసి కూడా. చూడండి ఎలా ఉందో ఇది, ఎంత భయంకరంగా ఉందో. అక్కడి నుంచి పైనుంచి ఇలా పడతాయి వాటరు, ఓకేనా. ఇక్కడైతే స్విమ్మింగ్ రాని వాళ్ళు అయితే అసలు దుంకకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎందుకంటే అంత లోతు అనేది ఉంటుంది ఇది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలా. స్విమ్మింగ్ వచ్చే వాళ్ళైతే దుంకొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు నేను దుంకుతాను చూడండి. మా ఫ్రెండ్ చూడండి ఎలా వచ్చినాడో ఏ అవతారంతో. జస్ట్ ఫోన్ చేశాను, సడన్ ప్లాన్ అయితే వేశాను, రారా పోదాము అని. ఇంట్లో నుంచి అట్టే వచ్చేసినాడు, డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా. చూడండి ఫ్రెండ్స్, లేదా ఓసారి సో వాని అవతారం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. టీ షర్టు వాని కథ చూడండి అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్ అంటే ఒక మాట చెప్తే వచ్చేయాలా, ఓకేనా. ఇప్పుడు దుంకాలంటే టీ షర్ట్ తీసేస్తాం మళ్ళీ, ఎందుకంటే ప్యాంటు టీ షర్ట్ తడిసిపోతే ఇంకా తుడుచుకుంటే ఏమి ఉండదు, అందుకని చెప్పి టీ షర్ట్ తీసేస్తాను. సో టీ షర్ట్ అయితే తీసేస్తున్నా ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి నా బాడీని చూసి, ఓకేనా. ఇప్పుడు వెళ్ళి దుంకుతాను చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా తీసేద్దాం బ్యాండ్, ఓకేనా. ఇప్పుడు వెళ్తాను ఫ్రెండ్స్ చూడండి.
సో ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, వాటర్ అయితే చాలా కూల్గా ఉంది, చల్లగా అయిపోయింది ఫ్రెండ్స్. గడ్డ కట్టుకుపోయినా కొంచెంలో, ఓకేనా. ఇప్పుడు కొంచెం స్విమ్మింగ్ చేస్తున్నాము. నన్ను చూసి ఆ బ్రోలు కూడా వెళ్తున్నారు చూడండి. Don't worry bro. So friends ఇంకా మళ్ళీ దుంగుతాము డైరెక్ట్. సో ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అయితే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, ఎంత మార్నింగే వచ్చేసాను, చల్లగా ఉంది, అద్భుతంగా ఉంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దుంగాను కదా, కడుపులో ఏం లేదు. మార్నింగ్ ఏం తినకుండా అట్లా వచ్చేసాను. సో ఫ్రెండ్స్ చాలామంది ఇలాంటి మూమెంట్స్ అయితే స్కిప్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా మీ చుట్టుపక్కల ఏమైనా మంచి మంచి వాటర్ ఫాల్స్ కానీ గ్రీనరీ ప్లేసెస్ కానీ అలాంటివి ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. ఎందుకంటే ఈ మూమెంట్ మళ్ళా రాదు. నేను ఈరోజు పనికి వెళ్ళకుండా మరీ వచ్చాను ఇక్కడికి. సో ఇంకా వానలు అయితే ఆగిపోతాయంట కొన్ని రోజుల్లో, రెండు మూడు రోజుల్లో. ఇలాంటి మూమెంట్ రాదు మళ్ళా, అందుకని చెప్పి వచ్చేసాను. ఫ్రెండ్స్ స్విమ్మింగ్ అయితే చేసేసాను. ఒక అర్ధ గంట సేపు బాగా అయితే ఎంజాయ్ చేసుకున్నాను ఇక్కడ నేను ఒక్కనే సింగిల్గా. మా ఫ్రెండ్ గాడు అయితే నీ నీళ్ళలో దిగలేదు ఫ్రెండ్స్, అదే నాకు బాధగా ఉంది.
ఎందుకంటే మా ఫ్రెండ్ గానికి కొంచెం ఒళ్ళు వేడిగా ఉందంట, అంటే ఫీవర్ టైప్లో. అందుకని చెప్పి మా ఫ్రెండ్ గాడు మళ్ళీ తడిస్తే, సో నాకు కూడా మాట రావట్లేదు ఫ్రెండ్స్, చలికి తడబడుతున్నాను. అంత కూల్గా అయితే ఉంది వాటరు.
సో ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియో స్టార్టింగ్లో టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఒక పామును తొక్కుతూ నేను మా ఫ్రెండ్ అయితే కానొచ్చింది. ఆ టూ ఇయర్స్ బ్యాక్ నేను తీసిన వీడియో క్లిప్ చూపిస్తా అని చెప్పాను కదా, ఆ వీడియో క్లిప్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. చూడండి పాము ఎలా ఉంటుందో.
సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ బాగా గమనిస్తే నా కాళ్ళ ముందర అయితే ఒక పాము ఉంది ఫ్రెండ్స్. నేను జూమ్ చేస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, జస్ట్ మిస్ ఫ్రెండ్స్, నేను దాని మీద కాల్ పెట్టేవాడిని. ఎట్నో దేవుని దయ వల్ల మా ఫ్రెండ్కి అయితే కానొచ్చింది చూడండి. సో ఫ్రెండ్స్, దాని పేరు వచ్చేసి పైతాను. నేను జస్ట్ మిస్ దాని మీద కాల్ పెట్టేవాడిని, ఒక్క అడుగుతో బతికిపోయాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం ఏం జరిగిందో.
సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఆ పాము వచ్చేసి ఇదే అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో, దాని మీద డిజైన్ చూడండి ఏ విధంగా అయితే ఉందో చూసారా, డైమండ్ షేప్లో డిజైన్తో ఎలా ఉందో. నేనైతే ఆ పాముని జస్ట్ మిస్ తొక్కుతున్నాను. ఎలానో ఆ పాము వచ్చేసి మా ఫ్రెండ్ కానొచ్చి తప్పించుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ బావి చూడండి లోతు ఎంత ఉందో చూసారా. ఈ బావిలో నీళ్లు లేనప్పుడైతే ఇంత లోతు అయితే ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇదే అనమాట మా ఊర్లో ఉండే జలపాతము, పాలకొండలు అని చెప్పే వాటర్ ఫాల్స్ చూడండి. సో కడప వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉంటుంది ఈ జలపాతము, ఈ వాటర్ ఫాల్స్ పాలకొండలు అని చెప్పి. ఈ వీడియో నేను తీయడానికి కారణం ఏంటంటే, నాకు వ్యూవర్స్ అయితే చాలా మంది బయట ఊర్లో నుంచి నా వీడియోస్ చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా మా కడపలో ఒక మంచి జలపాతం వాటర్ ఫాల్స్ ఉంది తెలియాలని చెప్పేసి ఈ వీడియో తీయడం అయితే జరిగింది. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చే వీడియోలో అయితే కలుద్దాం. Thanks for watching. Bye bye. Love you all.